తిరుమల క్షేత్రాన్ని పరిరక్షించాలి. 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 తిరుమల తిరుమల క్షేత్రాన్ని పరిరక్షించాలి. లడ్డు దోషులు శిక్షించాలి.
తిరుమల లడ్డు దోసలను, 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 ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద భక్తులవాడ అనాథ రక్షక.
తిరుమలను అపవిత్రం చేసిన జగన్, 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 తిరుమల లడ్డు.
కల్తీ చేసిన దోషులను, తిరుమల లడ్డు కల్తీ చేసిన దోషులను, తిరుమల లడ్డు కల్తీ చేసిన దోషులను, తిరుమల లడ్డు కల్తీ చేసిన దోషులను జగన్ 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 జగన్.
ఇంకోసారి చెప్పండి.
తిరుమల పరిరక్షించాలి, ధర్మాన్ని కాపాడాలి.
ఇప్పుడే తప్పలాగా అయిపోయారు. ఆడేనా? ఆడి బ్యాగ్ బాగుందని.
మీదకి వచ్చేది మళ్ళీ తేడా.
అందరికీ నమస్కారం. ఇవాళ పరమ పవిత్రంగా ప్రపంచమంతా భావించే, కలియుగ వైకుంఠంగా భావించే తిరుమల తిరుపతిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అపవిత్రం చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలుగా తిరుపతి వెళ్ళిన భక్తులు ఎవరైనా సరే అక్కడ జరుగుతున్న వ్యవహారాల పట్ల తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేయడం, పవిత్రత కోల్పోయిందనే భావాన్ని వ్యక్తం చేయడం విన్నాం. కానీ ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన కుంభకోణాన్ని చూస్తే తిరుపతి లడ్డు మహాప్రసాదంగా భక్తులందరూ భావించే తిరుపతి లడ్డూని కల్తీ చేసి దాదాపు ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కైంకర్యం చేశారు అంటే ఇంతకన్నా దుర్మార్గమైన వ్యక్తి మరొకరు ఉండరు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భక్తులకి మహాప్రసాదంగా అందిస్తూ భక్తులు చాలా పరమ పవిత్రంగా భావించే తిరుపతి లడ్డు వాడకంలో, నెయ్యి వాడకంలో గొడ్డు మాంసం, పంది మాంసం వాటి అవశేషాలు ఉన్నాయని తెలిసిన తర్వాత దేశవ్యాప్తంగా భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ముఖ్యమంత్రి గారు సిట్టు వేయడం జరిగింది. దీనికి బాధ్యులైన దోషులందరినీ కఠినంగా శిక్షించాలని ఇవాళ దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నిలదీస్తా ఉన్నారు. సాక్షాత్తు ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా తిరుమల పవిత్రను కాపాడాలి, తిరుపతి లడ్డు ఎవరైతే కల్తీ చేశారో ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం గమనార్హం. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారికి సూచన ఇచ్చింది, తప్పనిసరిగా దీనిపైన విచారణ చేసి దోషులను శిక్షించాలని.
మరి మరీ ఘోరమైనది. ఇవాళ ప్రజలు ఏ విధంగా స్పందిస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగానే కాదు, విదేశాల్లో కూడా దీనిపైన తీవ్రమైన నిరసన వ్యక్తం అవుతా ఉంది. మరి ఎక్కడైనా కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి విషయంలో అపచారం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఆనాడు నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి తిరుమల పవిత్రతను కాపాడడం కోసం అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ ముఖ్యమంత్రులు, అన్ని ప్రభుత్వాలు కూడా తిరుమల పవిత్రతను కాపాడింది. ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు తిరుమలకి అపవిత్రతను ఆపాదించింది. ఒక వ్యక్తి ఏడు కొండల వాడికి ఉన్నది ఏడు కొండలు కాదు, రెండు కొండలని నిలదీస్తే, మరొక వ్యక్తి వాళ్ళ మహాప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూలో జంతు అవశేషాలు పెట్టి భక్తుల మనోభావాలతో ఆడుకోవడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా చూశాం, రాష్ట్రంలో అనేక దేవాలయాలపైన, ధార్మిక సంస్థలపైన దాడులు జరిగాయి. అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి, ఒక్క తిరుపతి లడ్డు విషయం పైనే కాదు సిట్టు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా దేవాలయాలపైన జరిగిన దాడులు, ధార్మిక సంస్థల పైన జరిగిన దాడులు పూర్తి విచారణ చేసి ఆ బాధ్యులను కూడా శిక్షించాలని ఈ సందర్భంగా అనపర్తి నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
రామకృష్ణ గారిని.